హలో అందరికీ నమస్కారం. ఇవి మరమరాలతో చేసిన పులి బొంగడాలు, పొంగనాలు అని కూడా అనొచ్చు. గుంట పొంగనాలుగా కూడా వేసుకోవచ్చు. ఇది చేసి నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది. పాపం దీనికి ఇప్పుడు మోక్షం వచ్చింది. ఇది నేను యూట్యూబ్లో చూసే చేశాను ఈ రెసిపీ. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక కప్పు బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యాన్ని రెండుసార్లు కడిగేసి ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ నీళ్ళు వంపేసుకొని బియ్యం మాత్రం జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దాంతో మూడు గ్లాసులు మరమరాలు, మూరి, బొరుగులు అంటారు కదా, అవి మూడు గ్లాసులు తీసుకొని డస్ట్ అది పోయేలాగా ఒకసారి కడిగేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఇలా గిలకొట్టేసి పిండేసి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం, అందులో వేసుకోవాలి. ఆ పిండిలో వేసేసి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండేసి బౌల్లో వేసేసుకుంటాం కదా పిండిలో, అది పిండిలో వేసిన తర్వాత కలిపేసుకొని ఒక పక్కకు పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. తర్వాత చిన్న జార్లో మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసేసి గ్రైండ్ చేసేసేయాలి. కచ్చపచ్చగా చేసి అది పక్కన ఉంచేసుకోవాలి.
తర్వాత.
ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఫైన్గా చాప్ చేసిన కరివేపాకు, మనం పోపులు వేసుకుంటాం కదా కూరల్లో, చట్నీల్లో, అలాగా అన్ని పోపులు వేసేసుకోవాలి. ఆ పప్పులు మూడొంతులు వేగిన తర్వాత కరివేపాకు వేసేసి కొంచెం కలిపేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, కచ్చపచ్చగా నూరు పెట్టుకున్నాము, అది వేసేసి కలిపేయాలి. అది సగం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం అవి మరీ ఎర్రగా వేయించకూడదు, ట్రాన్స్లూసెంట్గా అవుతాయి కదా, కొంచెం మగ్గి కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పటి వరకు ఒకసారి కలిపేయాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత మనం బియ్యము మరమరాలు కలిపేసి ఉంచుకున్న మిక్స్చర్ ఉంది కదా, ఆ పిండిలోకి ఇది ఈ పోపులు తాలింపులన్నీ వేసేసేయాలి. అవి కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అప్పుడు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. నాకు ఇది మరీ గట్టిగా అనిపించింది, కొంచెం వాటర్ వేసుకున్నాను. మనం దోశ బ్యాటర్ కన్నా కొంచెం చిక్కగా ఉండేటట్టు నీళ్ళు కలిపేసుకొని ఓవర్ నైట్ పులవ పెట్టుకోవాలి. మనం ఇడ్లీ దోశకి ఎలా అయితే పులవ పెడతామో అలాగే పులవ పెట్టుకోవాలి రాత్రంతా.
మార్నింగ్కి చక్కగా పొంగి గుల్లగా తయారైంది. ఇది ఒకసారి కలిపేసి మనకి టేస్ట్కి సరిపడా దా పిండికి సరిపడా సాల్ట్ ఇప్పుడు కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసి ఒక్క చుక్క నీళ్ళు వేసేస్తే బాగా కరిగిపోతుంది. ఇలా కొంచెం వాటర్ వేసుకొని క వేసేసి కలిపేస్తే బాగా కరుగుతుంది కదా. కరిగిపోయిన తర్వాత మనం కావాలంటే అట్ల పెనం మీద వేసుకోవచ్చు, గుంట పునుగులు మూకుడు ఉంటుంది కదా దాంట్లోన వేసుకోవచ్చు. నేను చిన్న చిన్నగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా అట్ల పెనం వేడి చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక్కొక్క గరిటె పిండి వేసి మనం దోశ వేసినట్టు తిప్పకుండా కొంచెం పిండి వేసేసి కొంచెం జస్ట్ అలా అలా నొక్కేసి మూత పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా మూత పెట్టేస్తే టూ మినిట్స్లో చక్కగా ఎర్రగా వేగిపోతాయి. పైన పైన ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఉడికిందని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు మూత తీసేసి తిరిగేసేయాలి. రెండో వైపు కూడా ఎర్రగా వేయించేసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. పికిల్స్తో అయినా మనం పల్లీ చట్నీ కానీ పొడులు వాటితో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. నాకైతే పల్లీ చట్నీ కన్నా మనం కారం చట్నీ, అల్లం చట్నీ అవి ఉంటాయి కదా, అది కానీ ఇడ్లీ పొడి కానీ అయితే చాలా బాగుంది. ఇలానే అన్నీ వేసేసుకొని చక్కగా పొడి చల్లుకొని కానీ చట్నీతోటి తింటే చాలా చాలా బాగుంది. ఇది ఉల్లిపాయలు అవి తాలింపు పెట్టేసి పిండిలో కలిపి నైట్ అంతా ఉంచేసాం కదా, బాగుంటుందో లేదో ఎలా ఉంటుందో అని ఫస్ట్ డౌట్ పడ్డాను, కానీ తినటానికి చాలా బాగుంది. కొంచెం పుల్లగా చాలా చాలా బాగుంది. మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఆ కొత్తిమీర ఉల్లిపాయలు టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చూసిన వీడియోలో అయితే ఇలా పులవ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూడు నెలలు వాడుకుంటారంట. మూడు నెలలు వాడుకోకండి, నైట్ చేసుకుని నైట్ పులవ పెట్టేసి మార్నింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసుకుని తినటమే హెల్తీ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినటం అనేది అవాయిడ్ చేస్తే మంచిది. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఇది తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.